అహ్మదాబాద్ విమాన దుర్ఘటన బాధాకరమని బీజేపీ జిల్లా అధ్యక్షుడు సామంచి శ్రీనివాస్ ఆవేదనను వ్యక్తం చేశారు. పట్టణంలో భారీ క్యాండిల్ ర్యాలీని నిర్వహించారు. శనివారం రేణిగుంట పట్టణంలోని మహాత్మాగాంధీ విగ్రహం వద్ద నుండి పట్టణంలో భారీ ర్యాలీ అంబేద్కర్ సర్కిల్ వద్దకు చేరుకున్నారు. అంబేద్కర్ విగ్రహం వద్ద మృతి చెందిన వారి జ్ఞాపకార్థం మొక్కలు నాటారు. ఈ సందర్భంగా సామంచి శ్రీనివాస్ మాట్లాడుతూ అహ్మదాబాద్ విమాన ప్రమాదంలో మృతి చెందిన వారికి వారి కుటుంబీకులకు సానుభూతి తెలియజేస్తున్నట్లు తెలిపారు. విమాన ప్రమాదం జరగడం బాధాకరమని ఆవేదనను వ్యక్తం చేశారు. ప్రమాదంలో గాయపడ్డ వారు త్వరగా కోలుకోవాలని వారు కోరారు. కుటుంబీకులకు దేశ ప్రధాని నరేంద్ర మోదీ తోడుంటారని ధైర్యాన్ని ఇచ్చారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి బీడీ బాలాజీ, టీడీపీ యువ నాయకుడు ఎంజే రెడ్డి, బీజేపీ మండల అధ్యక్షుడు పూజారి ప్రేమ్ కుమార్ రెడ్డి, రాజారాయల్, తేజోవతి, ఆనంద్, హరి, యతేంద్ర, మునస్వామి, లోకేష్, కార్తీక్, నవీన్, కుశల్, ఆటో డ్రైవర్ చెంగల్రాయలు, ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పన్నెండవ తారీఖు అహ్మదాబాద్ నుంచి ఇంగ్లాండ్ వెళ్లాల్సినటువంటి ఎయిర్ ఇండియాకు చెందిన రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులు కలిగిన బోయింగ్ విమానం అకస్మాత్తుగా టేకాఫ్ సమయంలోనే ప్రమాదానికి గురి కా గురి కావడం, నేల కూలిపోయినటువంటి సందర్భంలో అనేక మంది అమాయకులైన ప్రయాణ ప్రయాణికులు అసువులు పాసిపోయినటువంటి వివిధ దేశాలకు చెందినటువంటి ప్రయాణికులు కూడా ఈ దుర్ఘటనలో ప్రాణాలు కోల్పోయినటువంటి సందర్భాన్ని, అదేవిధంగా టేకాఫ్ సమయంలో ప్రమాదవశాత్తు దగ్గరలో ఉన్న మెడికల్ కళాశాల ఆవరణలో కూలిపోవడం కారణంగా మెడికల్ కళాశాలలో ఉన్నటువంటి అనేక మంది అమాయకపు విద్యార్థిని విద్యార్థులు కూడా ప్రాణాలు కోల్పోయినటువంటి ఈ సంఘటనకు మేమందరం కూడా తీవ్రమైనటువంటి విచారణ విచారాన్ని వ్యక్తం చేస్తూ, మృతుల కుంటు కుటుంబాలకు సంతాపాన్ని తెలియజేస్తూ, ఈ ప్రమాదంలో క్షతగాత్రులైనటువంటి వాళ్ళందరూ త్వరితగతిన కోలుకోవాలని, వాళ్ళ కుటుంబాలకి ధైర్యాన్ని ఇవ్వాలని, వీళ్ళందరి కుటుంబాలను ఆదుకోవడానికి కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వెను వెంటనే స్పందించి సాక్షాత్తు దేశ ప్రధాని ప్రమాదం జరిగినటువంటి సంఘటన స్థలాన్ని కూడా పరిశీలించి సంఘటనకు కారణాలను కూడా తీవ్ర తీవ్రమైన దర్యాప్తు ద్వారా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయడం, వెను వెంటనే అక్కడ ఉన్నటువంటి అనేక మంది ఆర్ఎస్ఎస్ సంబంధించిన స్వయం సేవకులు, అక్కడ ఉన్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సిబ్బంది కావచ్చు, స్థానికులు కావచ్చు, వెంటనే అక్కడ జరిగిన సంఘటన పట్ల స్పందించి సహాయక చర్యల్లో ముమ్మరంగా పాల్గొనడం ఏదైతే ఉందో సాటి భారతీయులకు జరిగిన ప్రమాదానికి స్పందించేటువంటి గుణానికి అదొక నిదర్శనంగా చెప్పుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ చనిపోయిన వారు ప్రాణాలు తిరిగి వచ్చే అవకాశం లేదు కనుక ఈ ప్రమాదంలో చనిపోయిన వాళ్ళందరికీ కుటుంబాలకు సంతాపాన్ని వ్యక్తం చేస్తూ, గాయపడిన వాళ్ళందరూ తొందరగా కోలుకోవాలని, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు ఆదుకుంటుందని వాళ్ళకు సంతాపం వ్యక్తం చేస్తూ, ఇక్కడ పార్టీలకు అతీతంగా ఇవాళ ఆ విమాన విమాన ప్రమాదంలో చనిపోయిన వాళ్ళకి సంతాపం తెలియజేసేందుకు రేణిగుంట మండలంలో నగరంలో ఉన్నటువంటి అనేక మంది రావడం, దీనికి మా పార్టీ మండల అధ్యక్షుడు ప్రేమ్ కుమార్ రెడ్డి నాయకత్వం తీసుకోవడం, అదేవిధంగా చనిపోయిన వాళ్ళని స్మరిస్తూ వాళ్ళ జ్ఞాపకార్థం ఇక్కడ ఒక మొక్కను పర్యావరణ హితం కోసం ఒక మొక్కను నాటేటువంటి కార్యక్రమాన్ని మా పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి బిడి బాలాజీ గారు ఏర్పాటు చేయడం, ఈ కార్యక్రమంలో నేను ఇక్కడ పాల్గొనడం జరిగింది.